నమస్తే అండి, welcome to Giddaluru Ruchulu. నేను మీ భాగ్యని. ఫుల్ ఐరన్ కంటెంట్ ఉన్న ఈ రాగి జెల్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తానండి. చూడండి, కేక్ లాగా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది కదా. ఒక కప్పు రాగులను తీసుకొని చూడండి, ఇలా శుభ్రంగా ఉన్న రాగుల్ని తీసుకోవాలి. ఈ రాగులని ఒక బౌల్లో నైట్ నానబెడుతున్నానండి. ఇలా నానడం వల్ల జెల్లీ టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు రాగులు తీసుకొని దీంతో వాటర్ పోసి నానబెట్టుకోవాలి నైట్ అంతా. తర్వాత మార్నింగ్ వీటిని శుభ్రంగా చూడండి ఎలా నానిపోయాయి. వీటిని నీట్గా ఇలా ఒకటికి రెండు సార్లు కడిగి ఇలా వీటిని శుభ్రంగా కడగాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి దోశ పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెంట్లో సరిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో ఒక రెండు కప్పులు వాటర్ వేసానండి. ఒక కప్పు రాగులకి రెండు కప్పులు వాటర్ సరిపోతుంది. తర్వాత వాటర్ వేడయ్యాక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. సరిపోతుందండి ఈ క్వాంటిటీ వేసుకుంటే. వాటర్ మరిగాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలండి. చూడండి, రెండే రెండు నిమిషాల్లో అన్నట్టుగా అయిపోతుంది. ఇలా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి.
లేకపోతే అడుగున మాడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అదిగో చూడండి, ఇలా బబుల్స్ లాగా అలా వచ్చిందంటే మన రాగి జెల్లీ రెడీ అయిపోతున్నట్టే అండి. చూడండి ఎంత సాఫ్ట్గా అసలు కలుపుతుంటేనే తినాలి అనిపిస్తుంది కదా. పిల్లలకైతే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిన ఈ రాగి జల్లిని ఒక బౌల్ తీసుకొని అందులో వేసేస్తున్నానండి నేను. చూడండి, ఇలా వేసాక బౌల్ ఫుల్గా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నామంటే ఈ జల్లి గట్టి పడిపోతుంది. చూడండి, కేక్ లాగా జెల్లీ జెల్లీగా ఎంత బాగుందో కదా అసలు. పిల్లలైతే ఎంత ఇష్టంగానో తింటారండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ తినగలిసిన రెసిపీ, హెల్దీ రెసిపీ అండి. ఇందులో మనము అస్సలు రైస్తో పని లేకుండా ఎంత బాగా కేక్ లాగా జెల్లీ జెల్లీగా చాలా చక్కగా వచ్చింది కదా. చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి నేను. ఈ కాంబినేషన్లో నేనైతే ఈ చింతకాయ చట్నీని రెడీ చేశానండి. అస్సలు ఈ చట్నీలో కాస్తంత నెయ్యి వేసుకొని చూడండి తిన్నామంటే అస్సలు ఇంకా మర్చిపోలేమండి. అంత టేస్టీ టేస్టీగా ఉంటుంది ఈ జెల్లీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది అండ్ హెల్దీ కూడా. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మా చిన్నప్పుడు మా నానమ్మ గారు చేసి పెట్టేవారండి. ఆ టేస్ట్ని ఇప్పటికీ మర్చిపోలేకుండా ఉన్నాము. మేము అప్పుడప్పుడు చేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటుంటాము. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈ హెల్దీ రెసిపీని మీరు ట్రై చేయాలని కోరుకుంటూ, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితేనా ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, ఒక షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోవద్దు please. Thank you for watching video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.